మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, UCAM Spain. Address IB చౌరస్తా, మన మంచిర్యాల.
వేసుకోవాల్సిన అవసరం మా మహిళా సోదరుల కూడా ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ కోకటి గ్రామంలో ఒక్కసారి వినాయక చవితి వస్తే ఆడ పెడతా ఉంటేమి అప్పటికప్పుడే ఫుట్పాత్ మీద ఒక ట్రాన్స్ఫార్మర్ పెడతా ఉంది. పెట్టి వాళ్ళ పని అయిపోయిన తర్వాత మళ్ళా దాన్ని పట్టించుకున్నటువంటి నాతులు లేకుండే, ఈ గ్రామానికి వచ్చినటువంటి నాతులు లేకుండే. నేను ఆ రోజు వచ్చిన ఊరికి నిమజ్జనానికి ముందు 4 రోజుల ముందు నేను వచ్చిన, మీకు ఏ విధంగా చేస్తే బాగుంటుందో గ్రామస్తులందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పిండ్రు, సార్ ఇక్కడ వస్తే ట్రాన్స్ఫార్మర్ పెడతారు, నిమజ్జనం అయితే వాళ్ళు తీసుకుపోతారు, మాకు ఇబ్బందికరంగా ఉన్నది, పర్మనెంట్ అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ పెట్టండి అని చెప్పినప్పుడు నేను ఖచ్చితంగా మీకు ట్రాన్స్ఫార్మర్ పెట్టిస్తాను చెప్పినా, మీకు ఆ రోజు చెప్పిన మాట ప్రకారం పర్మనెంట్ గా ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టించడం జరిగింది. అదే కాదు, నిమజ్జనం చేసిన తర్వాత దాని దగ్గర కూడా వచ్చిన వాళ్ళు కాదు. ఆ విషయాలు కూడా నా దగ్గర చెప్పడం జరిగింది. నిమజ్జనం చేసి ఆ చీకులు అట్లే ఉంటుండే, కొంతమంది అవసరం తీసుకుపోతుంది, చెత్త అంతా అదే విధంగా ఉండి మాకు త్రాగడానికి నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది అవుతా ఉన్నది. ఆ విధంగా మీ గతంలో వాళ్ళు చేసిండ్రు, మీరు చేయొద్దని చెప్పి నాకు చెప్తే నిమజ్జనమైన వెంబడే నీళ్లు పోయిన తర్వాత మళ్ళీ కూడా అధికారులను పెట్టించి ఈ గ్రామానికి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా అన్ని కూడా తొలగిపో కూడా ఈ 2 సంవత్సరాలు మీ అందరి సహకారంతో మున్సిపాలిటీలను పెట్టి దిగ్విజయంగా సక్సెస్ఫుల్ గా మీ గ్రామానికి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. కమిట్మెంట్ అంటే ఇది. ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యేగా మనం ఆ రోజు కమిట్మెంట్ ఇచ్చినాము, మీకు చెప్పిన ప్రకారమే మనం మీకు చేయడం జరుగుతూ ఉన్నది. ఇదే కాదు ఈరోజు తాండూరు పరిస్థితి. గత 10 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల నుంచి ఒక కౌన్సిల్ అప్పచెప్తే ఒక్క రోజు కూడా ఒక కౌన్సిల్ పెట్టినటువంటి పాపాల పోయే నాయకులు. మళ్ళీ ఈ రోజు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి కొట్లాడతారు. మీకు 5 సంవత్సరాల పరిపాలన అందిస్తే కౌన్సిల్ అంటే ఒక దేవాలయం లాంటిది. ప్రజా సమస్యలు ఎక్కడైనా పరిష్కరించుకునేదే మా కౌన్సిల్ సమావేశం. ఎప్పుడు కౌన్సిల్ సమావేశం పెట్టినా కుర్చీలు ఏలాడుతుండే కానీ ప్రజా సమస్యల పైన ఒక్కనాడు స్పందించిన రోజు లేదంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తాండూరు ప్రజలు కూడా చాలా విఘ్నులు ఉన్నారు. రేపు జరగబోయే ఎలక్షన్ లో వాళ్ళు ఆలోచన చేసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు పెట్టలేని కౌన్సిల్ ని నేను గెలిచిన తర్వాత వాళ్ళ పార్టీ సభ్యులు ఉండగానే ఆ రోజు వాళ్ళని సమన్వయం చేసి మనం ఉన్నటువంటి సమస్య పబ్లిక్ మనం గెలిపించారు, జనాలు ప్రజా సమస్యలకి పోరాడడానికి మనం గెలిపించారు. ఖచ్చితంగా ప్రజా సమస్యల పైన డిస్కషన్ చేసే బాధ్యత ఉన్నది. మీరు పార్టీలు ఏదైనా ఉండుకోగా మీ సమస్యలని కౌన్సిల్లో మీరు డిస్కషన్ చేయండి. వీలైనంత వరకు ఖచ్చితంగా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేద్దామని చెప్పి ఉన్నాం. అదే విధంగా నేను గెలిచిన తర్వాత ఆల్ పార్టీస్ మన పార్టీలో నలుగురే కౌన్సిలర్ ఉన్నా కానీ నేను వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసి ఒక చిన్న ఇన్సిడెంట్ లేకుండా కౌన్సిల్ చేసినామంటే ప్రజల పట్ల ఏ విధంగా ఇది ఉండాలో, ఒక ప్రజానాయకుడు ఏ విధంగా కౌన్సిల్ నడిపించాలో ఒకటే ఈ రోజు తాండూరు ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్న విషయాన్ని మీ ద్వారా మన తాండూరు ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాదు, ఈ రోజు ఆ రోజు బాగా గుర్తున్నది, మేము చిన్నగా ఉన్నప్పుడు రాగాపూర్ పోయేది. ఆ రోజు వాగులకు ఇబ్బంది, చిన్న వాగు వస్తే అక్కడ ఇక్కడ పోయేది కాదు, ఇక్కడ అక్కడ పోయేది కాదు. దాని అంతా కూడా ఆ రోజు గౌరవ నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు స్పెషల్ గా గ్రామానికి వచ్చి ఆ రోజు బ్రిటిష్ శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు శిథిలా వ్యవస్థ మళ్ళీ చేరుకున్నది. ఈ రోజు చిన్న వర్షం పడితే మళ్ళీ బంద్ అయ్యే పరిస్థితి ఉన్నది. మీరందరూ కూడా కలిసి మన గ్రామస్తులందరూ కూడా రాజు కానీ, మన నాగప్ప కానీ, భీమిరెడ్డి కానీ, గోవర్ధన్ కానీ, రాములు కానీ వీళ్ళందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. మన గ్రామంలో చాలా ఇబ్బంది ఉంది, ఈడ కోకట్ బ్రిడ్జ్ మనకు ఖచ్చితంగా కావాలని చెప్పిండ్రు. చెప్పిన ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి 35 కోట్ల రూపాయలు మీకు బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. తొందరగానే గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి తప్పకుండా మరొకసారి వారి ద్వారానే శిలాఫలకం కూడా వేయించి ఖచ్చితంగా ఈ గ్రామంలో ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేపిస్తానని చెప్పి కూడా మీ ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీకు అందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఒక సంఘం టెంపుల్ ఉన్నది శివాలయం. వాటికి పోదామంటే కూడా ఇబ్బంది ఉంటుండే, రోడ్ లేదు, బాగలేదు. నాకు ఆ రోజు చెప్పారు, శివరాత్రి వస్తే ఇబ్బంది అవుతున్నది, ప్రతి అమావాస్య వస్తే మేమందరం టెంపుల్ పోతే మాకు ఇబ్బంది అవుతుంది, ఆ రోడ్డు కావాలని చెప్పారు. నేను గెలిచిన ఎంబడి దాదాపు ఇప్పటికే 2 కోట్ల రోడ్ అయిపోయింది, శాంక్షన్ కూడా అయిపోయింది, వర్క్ చేసినాం. కొంతమంది మన గ్రామస్తులు ఉన్నటువంటి రోడ్ల కొద్ది ఇబ్బంది ఉన్నది, దాని నుంచి ఆగింది. అయినా అధికారులు కూడా చెప్పుకున్నాం, ఆ రోడ్డు ఎక్కువ కూడా బీదోళ్ళు ఉండరు, వారిని మీరు ఎక్కువ రోడ్డు తీసుకోకండి, ఎంత ఉన్నదో దాంట్లోనే మీరు అడ్జస్ట్ చేసుకోండి, 2 వెహికల్స్ పోవడానికి మీరు పాస్ ఆన్ చేసుకోండి, అక్కడ ఉన్నటువంటి ఫార్మర్స్ ఇబ్బంది పెట్టకుండా చెప్పి మేము అందరి సమక్షంలో రైతులను కూర్చుని పెట్టుకొని వాళ్ళు ఎంత రోడ్ ఇస్తే అంతే తీసుకోండి, ఎక్కువ చేయొద్దని చెప్పి ఉన్నాం. అది కూడా 10-15 రోజుల లోపల రేపు ఏదైతే మేళ శివరాత్రి ఏదైతే ఉన్నదో ఆ శివరాత్రి పండుగ లోపల ఆ రోడ్ని కంప్లీట్ చేయించే బాధ్యత నేను తీసుకొని తప్పకుండా ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఇంకా ఇల్లు కానివ్వండి, ఇంకో గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా తప్పకుండా నేను ఇప్పించే బాధ్యత, ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు నాకు ఒకటే సంపూర్ణంగా నాకు ఇవ్వండి. ఏ ఎలక్షన్ వచ్చినా, మొన్న నాకు అసెంబ్లీ ఎలక్షన్ లో ఏ విధంగా అయితే మెజార్టీ ఇచ్చినామో అంతకు రెట్టింపు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తామని చెప్పి మీరు మాట ఇవ్వండి. ఈ గ్రామాన్ని అన్ని విధాలా ఖచ్చితంగా తాండూరుకి దగ్గరనే ఉన్నది. ఏ మధ్య చెప్పిండ్రు మీరందరూ కూడా దీన్ని మున్సిపల్ కలుపుకుని చెప్పి చాలా మంది నా దగ్గరకు వచ్చారు. కొంతమంది అడిగారు, లేదు ఈ మంచి మెజార్టీ ఇచ్చినటువంటి ఊరిని నేను మెజార్టీ దాంట్లో మున్సిపల్ కలిపి మీకు ట్యాక్స్ ఎక్కువ చేపిస్తే పేదోడిని నడ్డి విరిచినట్లయితే కలపనని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి దీన్ని ఉన్నది వాళ్ళు రెగ్యులర్ గా సర్వే అధికారులు కూడా రిపోర్ట్ ఇచ్చారు. కోకటి అనుసంధానం ఉన్నది, దీన్ని మున్సిపల్ కలుపుకుందామంటే వద్దని చెప్పి దాని అధికారులకు అంతా కూడా చెప్పి దాన్ని తీపియడం జరిగిందంటే ఈ గ్రామం పట్ల మనకి ఎంత అభిమానం ఉన్నదో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఉన్నది. ప్రధానమైనటువంటి సమస్య ఏ పట్టణ ఇళ్ళ పట్టాల సమస్య ఉన్నది. ఖచ్చితంగా అది ఏది ఏమైనా సరే ఎలక్షన్స్ అప్పుడు కూడా చెప్పి ఉన్నాం. మీకు అందరికీ కూడా 90-95 మందికి గతంలో ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ఉన్నది. ఆ పేపర్లు కూడా మీ దగ్గర ఉన్నాయి. ఇప్పటికే నేను అధికారులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ సమస్యని ఖచ్చితంగా పరిష్కరించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని చేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గతంలో పాత వాళ్ళు ఉన్నారు, మీకు ఎక్కడ కూడా పాత వాళ్ళు కానీ పాత తేడా లేకుండా మీరు చేయండి. మిమ్మల్ని అందరినీ కూడా ఎవరెవరిని ఎక్కడ నేను అలాట్మెంట్ చేయాలో, మీకు ఎక్కడ మీరు ఏం చేయాలో చేసే బాధ్యత మిమ్మల్ని అందరినీ కలుపుకొని మీకు అందరినీ అకామిడేట్ చేసి, ఎందుకంటే మనం రూలింగ్ లో ఉన్నాం, చాలా పదవులు ఉన్నాయి, మార్కెట్ కమిటీ ఉన్నది, సింగిల్ కూడా చైర్మన్ ఉన్నాయి, చాలా పోస్టులు నేను తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
నెక్స్ట్ ఈడికి సంతోష్ కుమార్.
అన్న దగ్గర నిలాడన్నా, ఎక్కడన్నా దగ్గర నిలాడు.
నెక్స్ట్ సంతోష్ కుమార్ రెడీగా ఉండండి, వచ్చేస్తే తర్వాత ఏర్పుల చంద్రప్ప.
అన్న దగ్గర రైట్ అన్న, రెడీ అన్న.
ఏర్పుల చంద్రప్ప ముందుకు రావాలి. సైడ్ ఇవ్వండి కొద్దిగా, వచ్చే వరకు సైడ్. గొల్ల
అన్న ఒక్క నిమిషం.
ఏర్పుల చంద్రప్ప.
అన్న నిలాడన్నా, సత్తానా నిలాడు.
నెక్స్ట్ గొల్ల మల్లేశం.
ఇక్కడ చూడు, ఇక్కడ
గొల్ల మల్లేశం. నెక్స్ట్ ఎంగూరు నరహరి ఫోటోగ్రాఫర్.
ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడు.
నెక్స్ట్ మంబాపూర్ వెంకటప్ప.
మాజీ ఉప సర్పంచ్ మాస్టర్ చంద్రప్ప,
ఇక్కడ చూడా బాబాయ్. ఓకే.
మంబాపురం వెంకటప్ప మాజీ సర్పంచ్,
అన్న ఇక్కడ చూడు.
బొంగల కృష్ణప్ప, షేక్ ముక్తార్,
మామ ఇక్కడ చూడు. మామ ఇటు చూడు. ఓకే.
పింజేరి మహబూబ్, పింజేరి మహబూబ్, చాకలి వెంకటప్ప,
మామ ఇటు చూడు. ఓకే.
చాకలి వెంకటప్ప, కమ్మరి శ్రీనివాస్, చాకలి వెంకటప్ప,
ఇటు చూడండి.
కాదర్ శ్రీనివాస్ వచ్చింది సార్.
ఇక్కడ చూడండి సార్. Yes okay.
ఏర్పుల మొగులప్ప, 7వ వార్డు నంబరు, ఏర్పుల మొగులప్ప, చిక్కుడు నర్సప్ప, ఏర్పుల మైషప్ప,
ఇటు చూడు మామ, ఇటు చూడు. Yes ready okay.
చిక్కుడు నర్సప్ప, చిక్కుడు నర్సప్ప, పగ్గల బాలప్ప, చిక్కుడు గోరెప్ప, పగ్గల బాలప్ప,
ఇక్కడ చూడన్న.
బోయిని శామప్ప, బోయిని శ్రీశైలం, పొనగరి నరసింహులు, గొల్ల అయ్యప్ప, గొల్ల రవి, ఏర్పుల నరసింహులు, ఎంగూరి మొగప్ప, రెడ్కల శ్రీనివాస్ రెడ్డి, అన్ను, ఎంగూరి ఎల్లప్ప,
ఇక్కడ చూడు సార్. సద్దమన ఇటు చూడాలి, ఇటు చూడాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే. ఇటు చూడాలి బాలాని ఇటు చూడు. ఓకే ఓకే అన్న. ఇటు చూడాలి. ఒక్క నిమిషం,
ఎంగూరి ఎల్లప్ప,
ఒక్క నిమిషం. జర సైడ్ ఇయ్యరా, కొద్దిగా కొద్దిగా సైడ్ ఇయ్యరా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొద్దిగా బ్యాక్ జర. Okay ready. నేను ఎట్లా కొడతానే ఇటు చూడు. Okay sir. Okay మామ.
మాస్తా అంజిలప్ప, జోగు అంజిలప్ప, మాస్తా శ్రీను, షబ్బీర్ సార్,
చూడా మామ. ఓకే శ్యామ ఇటు చూడు, ఇటు చూడాలి అన్న, ఇక్కడ చూడు.
చౌకర్, పొగ్గల మహేష్.
చేతి గుర్తు జెండ పట్టి కదిలి వస్తామన్నా, తాండూరు గడ్డ మీద మా మనోహరన్న, ఎమ్మెల్యేగా నీ గెలుపు కండ్ల చూస్తామన్నా. మంచితనానికి నీవు మారుపేరు అయినావు, అంచెలంచెలుగా ఎదిగిన జనం బిడ్డ నీవన్నా. సంస్థలు స్థాపించి యువతకు ఫ్రీడమ్ ఇచ్చి ఉపాధి కల్పించినవు, ఉద్యోగాలిచ్చినవు. నిరుపేదలు నిరుద్యోగులు.
మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, sarees, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear sarees, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.